అపోస్తులుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
గలతీయులకు వ్రాసిన పత్రిక
గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం నుండి ఆరవ అధ్యాయము
ఐదవ అధ్యాయము పదహారవ వచనము నుండి ఆరవ అధ్యాయము నాలుగవ వచనము వరకు.
నాలుగవ వచనము వరకు.
నేను చెప్పినదేమనగా,
నేను చెప్పినదేమనగా,
ఆత్మానుసారముగా నడుచుకునుడి,
ఆత్మానుసారముగా నడుచుకునుడి,
అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు.
అప్పుడు మీరు శరీర ఇచ్చను నెరవేర్చరు.
శరీరము ఆత్మకును,
శరీరము ఆత్మకును,
ఆత్మ శరీరమునకును
ఆత్మ శరీరమునకును
విరోధముగా అపేక్షించును.
విరోధముగా అపేక్షించును.
ఇవి ఒకదానికొకటి
ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా
వ్యతిరేకముగా ఉన్నవి గనుక
వ్యతిరేకంగా ఉన్నవి కనుక
ఉన్నవి కనుక
మీరేవి చేయ నిశ్చయింతురో
మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు.
వాటిని చేయకుందురు. మీరు ఆత్మచేత నడిపింపబడిన యెడల
మీరు ఆత్మచేత నడిపింపబడిన యెడల
ఎలా
ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు.
ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు.
సర్వశాతంలో కడు
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యము స్పష్టమై ఉన్నది.
అవేవనగా
అవేవనగా
అదేవిధంగా
జారత్వము,
జడత్వము,
శాస్త్రము,
అపవిత్రత,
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 కాముకత్వము,
కాముకత్వము,
కథము, విగ్రహారాధన,
విగ్రహారాధన,
విగ్రహారాధన, అభిచారము,
అభిచారము, ద్వేషములు,
అభిచారము,
ద్వేషములు,
మరియు
కలహము,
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 మత్సరములు,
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 క్రోధములు,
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 కక్షలు,
కక్షలు,
క్షలు,
భేదములు,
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 విమతములు,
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 అసూయలు,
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 మత్తతులు,
మత్తతులు,
మత్తలు,
అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
అల్లరితో కూడిన ఆటపాటలు.
వీటిని గూర్చి
వీటిని గూర్చి
వీటిని గూర్చి
నేను మునుపు చెప్పిన ప్రకారము
నేను మునుపు చెప్పిన ప్రకారము
నేను మునుపు చెప్పిన ప్రకారం
ఇట్టి వాటిని చేయువారు
ఇట్టి వాటిని చేయువారు
ఇట్టి వాటిని చేయువారు
దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని
దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని
మీతో స్పష్టముగా చెప్పుచున్నాను.
మీతో
మీతో స్పష్టముగా చెప్పుచున్నాను.
అయితే ఆత్మఫలమేమనగా
స్పష్టంతున్నాను.
అయితే ఆత్మ ఫలమేమనగా
ఆత్మగా
ప్రేమ,
ప్రేమ,
సంతోషము,
సంతోషము,
సంతోషము, జ్ఞానము,
సమాధానము, దీర్ఘశాంతము,
సమాధానము, దీర్ఘశాంతము,
శాంతము,
దయాళత్వము,
దయాళత్వము,
లత్వము,
మంచితనము,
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 విశ్వాసము,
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 సాత్వికము,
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 ఆశా నిగ్రహము.
ఆశానిగ్రహము.
మహానిగ్రహము.
ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియూ లేదు.
వాటికి నిరోధమైన నేమి ఏదు లేదు.
క్రీస్తు యేసు సంబంధులు
క్రీస్తు యేసు సంబంధులు
సంబంధము
శరీరమును దాని
శరీరాన్ని
శరీరమును
ఇచ్చలతోనూ
దాని ఇచ్చలతోనూ
దానితోను
దురాశలతోనూ
దురాశతోనూ
తోను
సిలువ వేసియున్నారు.
సిలువ వేసి ఉన్నారు.
వినరు.
మనము ఆత్మను అనుసరించి
మనము ఆత్మను అనుసరించి
జీవించువారమైతిమా?
జీవించే వారమైతే
ఆత్మను అనుసరించి
ఆత్మను అనుసరించి
అనుసరించి
క్రమముగా నడుచుకుందుము.
క్రమంగా నడుచుకుందుము.
క్రమంగా నడుచును.
ఒకరినొకరము
ఒకరి ఒకరినొకరము
వివాదమునకు రేపకయు
వివాదమునకు లేపకను ఒకరి యందు ఒకరము
ఒకరి యందొకరము అసూయ పడకయు
అసూయ పడకయు వృధాగా
వృధాగా అతిశయ పడకయు ఉందుము.
అతిశయ పడకయు ఉందుము.
సహోదరులారా,
సహోదరులారా,
గలతీయులకు రాసిన పత్రిక
గలతీయులకు రాసిన పత్రిక
ఆరవ అధ్యాయము.
ఆరవ అధ్యాయము.
సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకుని యెడల
సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకుని
ఆత్మ సంబంధులైన మీలో
ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తన్ను
ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని
శోధింపబడుతునేమో అని
తన విషయమై చూచుకొనుచు
తన విషయమై చూచుకునుచు
సాత్వికమైన మనస్సుతో
సాత్వికమైన మనస్సుతో
అట్టివానిని
అట్టి వానిని
మంచి దారికి తీసుకుని రావలెను.
మంచి దారికి తీసుకుని రావలెను.
ఒకని భారములనొకడు భరించి
ఒకని భారములను ఒకడు భరించి
ఈలాగు క్రీస్తు నియమమును
ఇలాగ క్రీస్తు నియమమును
పూర్తిగా నెరవేర్చుడి.
పూర్తిగా నెరవేర్చి
ఎవడైనను వట్టివాడైయుండి
ఎవడైనా వట్టివాడై ఉండి
తాను ఎన్నికైన వాడనని ఎంచుకునిన ఎడల
తను ఎన్నికైన వాడిని ఎంచుకుని యెడల
తన్ను తానే మోసపరుచుకొనును.
తన్ను తానే మోసపరుచుకును.
మోసపరుచుకును.
ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను.
ప్రతి వాడును తను చేయు పనిని పరీక్షించి చూసుకునవలెను.
అప్పుడు ఇతరుని బట్టి కాక
అప్పుడు ఇతరుని బట్టి కాక
తనను బట్టియే
తనను బట్టియే
తనను బట్టి
అతనికి అతిశయము కలుగును.
అతనికి అతిశయము కలుగును.
అతిశయము కలుగును.